నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఇప్పుడు ఒక వీడియో క్లిప్ చూపిస్తాను, ycp యొక్క ముఖ్య నాయకుడికి సంబంధించి ఒకసారి తిలకించండి.
గెలిచిన తర్వాత మటుకు ఈసారి చుక్కలు చూపెట్టాల్సి వస్తుంది. ఎక్కడ పోతారు, మళ్ళీ వస్తారు, ఆ కుక్కలు వస్తారు అనుకుంటున్నారు ఏదో వెళ్ళగొట్టినోడు వెనక్కి రాడని. కర్ర పట్టుకుని వచ్చేవాడు రేపు గొడ్డలతో వస్తాడు, గుర్తుపెట్టుకోండి.
ఎస్, ఈ వీడియో చూస్తే కొత్తగా విచిత్రంగా అద్భుతంగా ఏమీ లేదు కదా. ఎందుకంటే నేను మీకు ఇంకొన్ని పేపర్ క్లిప్స్ చూపిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు మరియు అతని బ్యాచ్ మాట్లాడినటువంటి మాటలు. కాబట్టి ఈ కోవలో మనం ఈ మధ్య వింటానే ఉన్నాం కాబట్టి ఇది ఒక వీడియో అంత అద్భుతంగా అంత విచిత్రంగా ఏమి కనిపించకపోవచ్చు. కానీ ఇదే కాసు మహేశ్వర్ రెడ్డిని రెండు వేల ఇరవై నాలుగులో కింద మనం చూస్తున్నాం కదా, ఈయన్ని తరిమి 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 కొట్టారు గురిజాల యొక్క ప్రజలు, ఓటర్లు. ఆ రోజున పోయినటువంటి కాసు మహేశ్వర్ రెడ్డి హైదరాబాద్కు పోయి పెత్త పరిగెలు అమ్ముకుంటా ఉండి ఈ రోజు మరి వచ్చి ఇంక ఎందుకులే దగ్గరలో స్థానిక ఎన్నికలు అవి ఉన్నాయి కదా, ఏదైనా సరే ఆ సర్పంచ్కు సంబంధించి అన్న ఇక్కడ ఈ సర్పంచ్ని పెడితే బాగుంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారికి రికమెండ్ చేసి, లేకుండా ఉంటే ఈ ఎంపీటీసీలు వీళ్ళకి బీఫామ్లు ఇచ్చే బాగుంటుంది అని చెప్పి పెద్ద నాయకుడిలాగా పోర్ట్రేట్ చేసుకొని స్థానికంగా వ్యాపారం చేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయి అక్కడ కార్యకర్తలను సమూహం చేసుకొని ఆయన ఈ మాటలు మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు ఇంకా ఇది ఈ కూటమి ప్రభుత్వం బాగా చేయట్లేదు, లేకుంటే ఈ పాలసీలు బాగలేవు, పలానా పథకాలు అందలేదు, లేకుంటే పలానా వాళ్ళకి పింఛన్ అందలేదు, ఇట్లాంటి మాట్లాడితే ycp వాళ్ళకి అతికినట్టు ఉండదు. కాబట్టి ఈయన మరో పంతా ఎంచుకొని యాజ్ యూజువల్ ycp యొక్క డిఎన్ఏలో ఉండేటువంటి పంతాన్ని ఎత్తుక్కొని చుక్కలు చూపిస్తాము, నరుకుతాము, రప రప అంటున్నారు. సరే, దీనిపైన నాకు ప్రధానమైన ఒక ప్రశ్న, ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పద్నాలుగు నెలలు పదహైదు నెలలు అవుతుంది. ఈ కాలంలో ఎంతమంది ycp వాళ్ళని వీళ్ళు నరికినారు ఈ యొక్క కూటమి పార్టీ నేతలు అనేది మీకు తెలిసే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే మంచిగా ఉండే వాళ్ళని చేతకాని వాళ్ళుగా చూడడము, వీళ్ళని ముద్దపప్పులు అనడము, మీకు చేత కాదని చెప్పి పోర్ట్రేట్ చేసేయడము వాస్తవంగా అట్లా కనిపిస్తుంది. సో వీళ్ళకి నరకడం చేత కాదు కాబట్టి వీళ్ళు అధికారంలో లేకపోయినా, ఏమైనా ప్రతిపక్షంలో లేకపోయినా, విపక్షంలో ఉండి సైతం మాకు అధికారం వస్తే మేము నరుకుతామని చెప్తున్నారంటే వాళ్ళ ధైర్యానికి నిజంగా మెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఖచ్చితంగా ఇది సుమోటో కేసు కింద తీసుకొని కాసు మహేశ్వర్ రెడ్డి పైన ఈ యొక్క హోంశాఖ వారు ఆయన పైన కేసు నమోదు చేయాలి. ఈయన కూడా మూడు నాలుగు నెలలు ఆ జైల్లో పెట్టి సరైన కోటింగ్ ఇస్తే సక్రమంగా వస్తారు. బోరుగడ్డ నీళ్ళు మాదిర తృప్తిగా ఈవెన్ మాచర్లకు సంబంధించినటువంటి దుర్గా కిషోర్ ఏ విధంగా అయితే డైటింగ్ చేసుకొని బయటకు వచ్చాడో ఆ విధంగా ఈయనలో కూడా మార్పులు చేర్పులు వస్తే బాగుంటుందని చెప్పి నేనైతే కోరుతున్నా. ఇదంతా ఎక్కడ మొదలైంది అని మనం ఒకసారి ఆలోచన చేస్తుందాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాలెంకి పర్యటన చేసినప్పుడు, అంబటి రాంబాబు యొక్క నియోజకవర్గాన్ని పర్యటన చేసినప్పుడు అక్కడ ఆల్రెడీ కారు కింద ఆ తలబడి ఆయన చచ్చిపోయినాడు. సింగయ్య ఒక దళితుడు చనిపోతే ఈయన పాటికి ఈయన ఆడికి పోయి షోకేస్ చేసి ఇవన్నీ వచ్చేసినాడు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు వచ్చి మళ్ళీ తాడేపల్లికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. ఆల్రెడీ ఆయన చనిపోయినటువంటి విషయం తెలుసు, ఈయన కారు కింద పడే. తర్వాత ఆయన కారు కింద ఎవరైతే పడిపోయినాడో సింగయ్య, ఆ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి కారు పైన ఈ సైకో బ్యాచ్ ఎక్కి రప్ప రప్ప నరుకుతామని చెప్పి పోస్టర్లు ప్రదర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేద్దామని చెప్పి. దాంతో తృప్తిపడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు కదా, రప్ప రప్ప నరుకుతానంటే మంచిదే కదా అంట. అంత సింపుల్గా సినిమా డైలాగులు చెప్పినా కూడా తప్పనా స్వామి, ఏంది స్వామి ఇది అంటే ఇంక సినిమాలు తీయడం ఎందుకు అని చెప్పి ఈయన మాట్లాడినటువంటి తీరు అంత విచిత్రంగా అంత హాస్యాస్పదంగా ఉండింది. సీఎం హోదాలో అనుభవించి వచ్చినాడు, ఈవెన్ సీఎం ఆస్పిరెంట్గా వైసీపీ వారు చెప్పుకుంటారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాత్రం ఇంత మూర్ఖంగా మాట్లాడడం అనేది నిజంగా హాస్యాస్పదం. తర్వాత ఈయన్ని చూసి ఇంకా పిల్ల సైకోలు తయారవుతూ ఉంటారు కదా, ఏమైనా బందర్ నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఈ పిల్ల కిట్టు ఎవరైతే ఉన్నారో అతను కూడా రప్ప రప్ప నరుకుతాము ఈ విధంగా చెప్తున్నాడు. మనం తిన్నాము ఏదైతే చికెన్ లేకుండా మటన్ తిన్నాము అని చెప్పి ఎంగులు మెల్ల వేసుకొని తిరుగుతామా, ఆ విధంగా ఉండకూడదు, రప్ప రప్ప నరికేయడమే, అట్లా ఏది బయటికి చెప్పే పని లేదని చెప్పి పిల్ల కిట్టు చెప్పడం. తర్వాత వాళ్ళ నాయన అయినటువంటి పేర్ని నాని కూడా ఈ పిల్ల కిట్టు చెప్తాంది తప్పు, రప్ప రప్ప నరుకుతాం అనకూడదు, కన్ను కొట్టినంత సులభంగా రాత్రి రాత్రిలో పని అయిపోగొట్టి తర్వాత రోజు ఆ యొక్క ఏదైతే ఆ శవం ఉంటుందో అక్కడ పోయి ఎట్ట చచ్చిపోయినాడు అని చెప్పి ఆ కుటుంబ సభ్యులతో ఈయన ముచ్చటిస్తే బాగుంటుందని చెప్పి ఆయన ఒక హితబోధ చేయడం. ఇటువంటి పేపర్ క్లిప్స్ అన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలపండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రెంటపాలెంలోనే మాట్లాడుతూ సినిమా చూపిస్తానని చెప్పిపోయినాడు. ఆల్రెడీ సినిమా చూపించేసినాడు. పాపం ఆయన సింగయ్యని ఆడ కారు కింద పడేసి చంపేసినారు. తర్వాత ఒకవేళ ఏది వీళ్ళు చెప్పినట్టు ఏఈ గిఏ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత షోకేస్ చేసింటాడంటే అదే సింగయ్య గారి ఇంటికి పోయి ఈ పోలీసు వాళ్ళ వైఫల్యము, ఈ యొక్క కూటమి పార్టీ వైఫల్యం అని చెప్పి ఆ రోజు పెద్ద హల్చల్ చేసింటాడు. ఈ దళితుల్ని వాళ్ళ ఇంటికి పిలుచుకొని పది లక్షలు ఇస్తాము అని చెప్పి బయటకు పోర్ట్రేట్ చేసి ఒకటిన్నర లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చి వాళ్ళ టాటాలు బాయ్ బాయ్ చెప్పేసి ఈయన చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి. ఇంకా అదేవిధంగా ఆ రోజు ఏదైతే పుష్ప సినిమా డైలాగ్ వచ్చిందో రపా రపాని, తర్వాత కాలక్రమేపీ ప్రతి పర్యటనలోనూ అదే డైలాగు రపా రపా నరికేస్తామని చెప్పి బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు ప్రతిరోజు ఐదు వందల మంది రైతులు వ్యాపారులు వస్తుంటారు. జగన్ పర్యటనకు పోలీసులు అంతే సంఖ్యలో అనుమతిచ్చారు. దీనికి భిన్నంగా దాదాపు ఆరు వేల మంది అక్కడికి వచ్చారు. ఉద్రిక్తలు తలెత్తవచ్చని చెప్పి ఊహించిన పోలీసులు ఉద్రిక్తతలు తలెత్తవచ్చని ఊహించిన పోలీసులు తెరిచిన గేటు నుంచి కార్యకర్తలను లోపలికి పంపారు. వారు మార్కెట్ ప్రాంగణం అంతా జై జగన్, సీఎం జగన్, రప్ప రప్ప నరికేస్తామని చెప్పి నినదించారు. ఎందుకు నరకాలి అసలు రప్ప రప్ప అని? ఇంకా వీళ్ళ దగ్గర ఇంకా నాలుగేళ్ల దాకా ప్రభుత్వం చేతల్లో ఉండదు కదా. వీళ్ళనే మాటలకి జగన్మోహన్ రెడ్డి గతంలో బాబు గారి ఇంటి పైన ఎవరైతే ఈ జోగి రమేష్ లేకుండా ఉంటే ఇంకొంతమంది దాడులు చేశారో బాబు గారి ఇంటిపైకి గేటు వరకు పోయినారు కదా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని విలేకరులు అడిగిన ప్రశ్నకి ఆయన ఏం చెప్పినాడు? జగన్మోహన్ రెడ్డి గారు అట్టే చెప్పినారు, అప్పట్లో ఉన్నటువంటి డీజీపీ అట్టే చెప్పినాడు. ఏమని? అక్కడ ఎవరికో బీపీ రేజ్ అయ్యి బాబు గారి ఇంటికి పోయినారంట. ఇటువంటి మాటలు వినేవాళ్ళు ఇప్పుడు ఏమైనా బందర్ నియోజకవర్గంలోనే ఈ యొక్క టీడీపీ కార్యకర్తలు లేకుండా ఉంటే జనసేన కార్యకర్తలు ఈ పేరు నాని ఇంటికి పోయి పోయో లేకుండా ఉంటే ఈ పేరుని కిట్టుపోయి ఇంటికి పోతే ఏంది ఏంది కథ, ఏమవుతుంది? ఇంకా అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క మెంటాలిటీ చూడండి. ఏం చెప్పినాడు? మా వాళ్ళే కన్నా ఎంపీ లీడర్లపైకి ఎమ్మెల్యే పైకి కన్నా పోయి పోతే ఎట్టుంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి మాటలు కూడా మనం చాలానే విన్నాం. ఇంకా అట్లాగాక ఈ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందా సరే, లేకుండా ఉంటే మా వాళ్ళు ఇంక వేరే పంతం ఎంచుకుంటారు అని చెప్తున్నాడు. అంటే నక్సలైట్లు అవుతారు అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా ప్రతి ఒక్కరిని రెచ్చగొట్టేటువంటి తీరులో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తానే ఉన్నారు. కాబట్టి ఈరోజు కాసు మహేష్ రెడ్డి పుట్టుకొచ్చినాడు, ఆ కార్యకర్తలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఏమవుతుంది, కాసు మహేష్ రెడ్డి ఏమో ఏసీ రూమ్లో ప్రశాంతంగా కూర్చొని ఉంటాడు, కింద కార్యకర్తలు కార్యకర్తలు మా మహేష్ రెడ్డి అని ఉన్నాడు కదా, లేకుంటే మా జగన్ అని ఉన్నాడు కదా అని చెప్పి వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని ఆ జైలుకు పోవాలా, లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో చచ్చిపోతే ఇంకా పగ తరతరాలుగా సాగుతూ ఉంటుంది. ఇలా సమాజంలో అనిశ్చితి రేకెత్తడానికి జగన్మోహన్ రెడ్డి గారి గత ఐదేళ్ల పరిపాలనే ముఖ్య ఉదాహరణ. ఆయన పరిపాలన దిగిపోయడం వల్ల ముఖ్యమైన చెప్పలేనంత ఫ్రస్ట్రేషన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనకు సంబంధించినటువంటి ఈ సైకోలు, ఇటువంటి జూనియర్ ఆర్టిస్టులు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. ఇంకా ఆయన కృష్ణా జిల్లాలో చేసినటువంటి హల్చల్ ఏ విధంగా చేశాడో మనం చూసాం. ఇది కొడాలి నాని గారి ఇంటికి పోయినప్పుడు, లేకుండా అంటే వల్లభనేని వంశీ ఇంటికి పోయినప్పుడు ప్రతిరోజు ఏదో ఒక డ్రామా చేస్తూ ఉండేదే వాళ్ళ పని. అదే కాసు మహేష్ రెడ్డి చెప్పినటువంటి మాటలు ఇంక పేపర్లో కూడా వచ్చింది. ఏమన్నాడంటే, మేము మా కార్యకర్తలు గొడ్డలతో తిరిగి వస్తారు ఈసారి ప్రభుత్వంలోకి వస్తే అని. ఇటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలా, లేకుంటే ఇటువంటి పార్టీని చేతకరించుకొని ఎడంకాలతో దంతే వంద మీటర్ల అవతల పడేట్టుగా తన్నాలో మనమే నిర్ణయించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా పేర్ని నాని గురించి మనం ఆల్రెడీ చెప్పినాము. ప్రభుత్వం వచ్చాక వేసేయండి, రెండో కంటికి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎన్నిసార్లు రపారపా అంటారా, మురిగే కుక్క కరవదని తెలుసుకోండి, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి. వైసీపీ కార్యకర్తల సమావేశంలో మాజీ పేరు నాని రెచ్చగొట్టే వ్యాఖ్యలు. ఇంకా ఆదిమూలపు సురేష్, ఈయన గురించి తెలిసిందే, ఆయన ఆల్రెడీ జైలుకు పోయి వచ్చి కూడా ఇంకా వాళ్ళ భార్య అసలు రపరప ఈయన పైకి వాళ్ళ భార్య అంటుంది బేబమ్మ, ఏమని ఆదిమూలపు సురేష్ని జైల్లో వేసిండి, నెక్స్ట్ హోమ్ మినిస్టర్ నేనే అని చెప్పి. ముందు ఇంట్లో చక్క పెట్టుకొని బయటకు మాట్లాడరు నాయన స్వామి ఆదిమూలపు సురేష్ ఇదో అంటున్నాడు చూడండి. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై మరో లెక్క. రపరపలాడిస్తా ఉన్న వైసీపీ నేత ఆదిమూలపు సురేష్, కొండపి గ్రామీణం న్యూస్ టుడే అంట. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క, రపరప లాడిస్తాము అని మాజీ మంత్రి వైకాపా నేత ఆదిమూలపు సురేష్ వ్యాఖ్యానించారు. శుక్రవారం ప్రకాశం జిల్లాలో కొండపిలో జరిగిన వైకాపా నియోజకవర్గం సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. సో ప్రతి ఒక్కరూ ఇదే వ్యాఖ్యలు ఇదే వ్యాఖ్యలు. ఏదైనా ఒక పాలసీ పైన మాట్లాడమంటే ఆ పాలసీల గురించి మాట్లాడేదే చేత కాదు. ఇంకా అవ్వాలా బోవాలా అన్నట్టు ఏదో గాల్లో మేడలు కట్టేసినట్టు అనవసరమైన టాపిక్. ఇంకా ఈ కూటమి పార్టీలంట ఈ సూపర్ సిక్స్ అమలు చేయలేదు, ఒక్కటి తప్ప మిగిలిన ఐదు అమలు అయిపోయినాయి. కావాలంటే లెక్కాచారం చేసుకోండి. ఎవరికైనా రాకుండా ఉంటే మీ ఏరియాలోనో మీ గ్రామంలోనో స్థానికంగా ఉండేటువంటి నాయకత్వానికో లేకుండా ఉంటే ప్రభుత్వంలోని ముఖ్య అధికారులకో అది తెలియజేయండి. వాళ్ళనే స్పందించుకుంటే ఏమైనా పేపర్కి ఎక్కండి, సోషల్ మీడియాకి ఎక్కండి, ఆ విధంగా ఉండాలి. కానీ రపరప నరుకుతాం, గెలతాం, గిచ్చుతాం, సూత్తో పొడుతాం అంటే అది అయ్యే పని కాదు. ఇంకా ఇటువంటి వ్యాఖ్యలు మరోసారి చేస్తే నెల రెండు నెలల్లో చూసి హోమ్ మినిస్టర్ గారు కూడా తీవ్రంగా స్పందిస్తారని నేనైతే ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.